Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి మన జాను చూసారా ఎట్లుందో పెళ్లి చూపులు. సో వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చింది. వీడియో చూసి బాగా ఫన్నీగా నవ్వుకోండి. చూసి ఒక లైక్, కామెంట్, షేర్ చేయండి friends. Thank you so much అందరికీ. బాయ్ బాయ్, జై శ్రీరామ్.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
लोन पाने, घर बैठे पैसे कमाने, जल्दी पैसे बढ़ाने।
అన్నా నమస్తే, ఎవరున్నావు?
టూ మినిట్స్ అని వచ్చేస్తున్నా.
A few moments later.
నమస్కారం. నా మీరేనా?
నమస్తే. అవును నేనే. నా పేరు చారవి.
రవి అంటే మీరేనా?
నేనే. అదే
అదేలే, మనకు మా ఊరు పెద్దయ్య నీ నెంబర్ ఇచ్చినాడు.
అవునా?
మంచి సంబంధం చూస్తాడు అని నీ నెంబర్ ఇచ్చినాడు. మా మా ఇంట్లో జాను ఉందన్నమాట. అమ్మాయి వారి నుంచి మనం దిగింది, ఎం ఎంఎస్సి చేసింది.
ఉమ్,
వారి నుంచి మనం దిగింది, ఎం ఎంఎస్సి చేసింది.
ఉమ్,
ఏమంటారు, అంత మాటలు రావు, అర్థం పిల్లలు అర్థం చేసుకోవాలి. అందుకని మనం ఎదురు కట్నం వరకట్నం అంటారు చూడు, వరకట్నం ఇస్తున్నాం మనమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మూడు కోట్లు, ఇంకా కేజీ బంగారు, వడ్డానం అన్నీ మనమే చూసుకుంటాం.
ఉమ్, ఉమ్,
పెళ్లి ఖర్చు అంతా మందే.
ఉమ్,
బాబు మంచోడు ఉండాలంతే. మూడు కోట్లు, ఇంకా కేజీ బంగారు, వడ్డానం అన్నీ మనమే చూసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెళ్లి ఖర్చు అంతా మందే.
ఉమ్.
బాబు మంచోడు ఉండాలంతే.
ఓకే.
ఎవరన్నా ఉంటే చూడు, మనకు క్యాస్ట్ ఫీలింగ్స్ లేవు, మంచోడు ఉంటే చాలు మనకి.
అబ్బాయి అయితే ఉన్నాడు, ఎక్సలెంట్గా ఉన్నాడు, చదువుకున్నాడు, డిగ్రీ చేసినాడు, అదే ఖాళీగా ఉన్నాడు.
ఉన్నాడా?
చూడు చూస్తానంటే గిన
ఖాళీ. మనకు జాబ్ చేయాలనేది ఏం లేదు, కూర్చోబెట్టి మనమే వరకట్నము మొత్తం ఇస్తాము.
ఉమ్,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
పెళ్లి కూడా ఈడ కాదు, చంద్రమండలంలో.
ఉమ్. చంద్రమండలంలో పెళ్ళి సరే, సూర్యమండలం పెట్టుకోవాల్సింది నువ్వు.
అట్లా కాదు, చంద్రమండలం మన జాను కోసము నేను ఏమేం చేస్తాం, ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక జట్టు స్పెషల్గా ఆక్సిజన్ సిలిండర్ లేకపోతే ఆక్సిజన్ లేకపోతే సిలిండర్లు ఒక్కొక్క ఒక్కొక్క మనిషికి ఒక సిలిండర్ కట్టిస్తా
ఆ, సిలిండర్లు అంతా ఆడ చంద్రమండలంలో చేసుకుని ఎంత ఉందే.
నేను చేపిస్తాను. అట్లా స్పెషల్గా చేపిద్దాము మన జానుకి.
ఆ,
పెళ్ళి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఐదు రోజులు పెళ్ళి.
చిటికలే.
అమ్మా ఐదు వేలు.
అట్లా అంత ఖర్చు అంతా మందే ఇంకా. సో పిల్లోడు చూడు, ఫోటో ఏమైనా ఉంది?
పిల్లోడు ఉన్నాడు చూడి, నీకు ఓకే అయితే గినా చూస్తాం. పేరు రాజేష్, డిగ్రీ కంప్లీట్ చేశాడు.
ముక్కురంత మొద్దు పోయినట్లుంది,
అంతే, ముగ్గు ముక్కు ముద్దే పోతుంది మంచి అనేక చూపిస్తాంలే, ఏముందిలే.
ఫస్ట్ లేదే. సరేలే యాద వంద చూడు, మంచోని లే, ఎవరు లే ఫోటో, ఇంకో ఫోటో చూపి, ఇంకో ఫోటో చూపి.
ఉన్నాడు, ఇంకో ఫోటో చూపిమంటే ఇంకో ఫోటో చూపిస్తా చూడు.
మన జానుకి ఏం ఫారెన్ నుంచి వచ్చింది తెల్లగా, బా కర్రే ఉన్నాడు పా.
ఈ పిల్లోడు కుమారు
మన జాను తెల్లగా ఉంది అంటే అర్థం చేసుకో.
నువ్వు తెల్లగా ఉన్నాడంటే మా వాళ్ళంతా ఈ కలర్ లోనే కొంచెం చామంచాయలో ఇంకొక మత మనిషి ఉన్నాడు, హరి అని.
ఆ చామంచాయ చూపి,
హరి అని ఒక మనిషి ఉన్నాడు చూడు.
బట్టతలు ఉంది, ఏవో మంచి వద్దు, ఇంకో మంచి చూడు.
ఇంకో మనిషి కూడా కావాలన్నా. లాస్ట్ వచ్చేసి నరసింహ ఉన్నాడు, నరేంద్ర ఉన్నాడు, బాగుంటాడు చూడు పిల్లగాడు.
ఆ మా ఒక మంచిగా అంత బాగానే ఉన్నట్టున్నాడే. ఏం చేస్తాడు?
పర్వాలేదు పిల్లోడు, రీసెంట్ గానే డిగ్రీ కంప్లీట్ చేశాడు. నెక్స్ట్ ఎంబీఏ చేయాలనుకుంటున్నాడు. పడతారు ఇంట్లో మ్యాచెస్ చూస్తారు చెప్పినారు నాకు, ఇట్లా చూడు ఏమన్నా ఉంటే ఒక మంచి అమ్మాయి ఉంటే చేస్తాము, ఆ తర్వాత చూసుకుంటాము అంటున్నాడు.
అమ్మాయి అమ్మాయిని పేరు పెట్టేకే లేదు, original colour diamond pure white, foreign లో ఎంఎస్ చేసి కంప్లీట్ చేసి మన ఫ్లైట్ దిగింది. సొంతంగా రెండు ఫ్లైట్లు ఉన్నాయి అమ్మాయికి.
అయితే తెలుసుకుంటా, వస్తా, టాటా, బై బై, చీరియో.
యాడికి పోవాలన్నా ఫ్లైటే, గ్రౌండ్ లో ఫ్లైట్ ల్యాండింగ్ ఉంటే చాలు ఫ్లైటే ఫ్లైటే అట్లా ఉంటుంది మన జాను.
రైటే. ఏం చేస్తాడు వాళ్ళ ఫాదర్?
వాళ్ళకి ఫాదర్లు అవన్నీ ఏం ఉండరు, ఫాదర్ ఉండదు, ఏం ఉండడు.
ఏమి ఉండదు అంతే.
జాను అంతే ఇంకా
జాను
జాను అది.
సరే, అమ్మాయి ఫోటో చూపిస్తే మాట్లాడతా నేను ఆ పిల్లలతో.
అమ్మాయి ఫోటో గీటో ఏం లేదు, ఇంకా డైరెక్ట్ మంచిగా చూపిస్తాను నీకు ఇంకా.
చూపిస్తే గినా నేను కూడా ఆ పక్క అబ్బాయికి చూపించి మాట్లాడతా.
ఏం జాను మన జాను
కాదయ్యా, కుక్క పిల్లరా చూపించేది, మంచి పిల్ల ఏమన్నా చూపిస్తారు. కొంచెం ఏమన్నా ఆలోచిస్తానా, నీకు తెలివి ఉందా లేదా, ఏమి ఏం కథ, ఇట్లా చేస్తే ఎట్లా?
జాను ఏం ఫీల్ అవుతుందయ్యా, నువ్వు కుక్క పిల్ల అనద్దు,
ఫీల్ అయ్యేది కాదయ్యా, కుక్క పిల్లరా ఎవడన్నా చూపించే పెళ్లిళ్ళ పేరాయికి?
ఫీ ఫీల్ అవుతుంది. రెండు కోట్లు ఎక్కువైనా ఇస్తాం, తక్కువ కాకుండా చూసుకుంటాం. అట్లా పెళ్లి కూడా అదే చందనవనంలో నీకునా
ఈ చంద్రమండలంలో పెళ్లి, సూర్యమండలంలో పెళ్లి, ఆడికి ఎవరు రారా? కుక్క పిల్లని ఎవరు చేసుకుంటాడు? ఆ
పెళ్లి చేసేందుకు రెండు గ్రహాలు ఫ్రీగా రాసిస్తాను నీకు.
నీ గ్రహాలు గ్రహాలు రాసిచ్చినా కూడా ఈ పిల్లోడు చేసుకోలే, ఎంబీఏ చేసే క్యాండిడేట్.
ఆ మాట ఒప్పించు, చెయ్యి చెయ్యి,
నువ్వు కుక్క పిల్ల నా చూపించేది?
ఫోన్ చేయి మాట్లాడు. కుక్క పిల్ల అన్నదే ఏడుస్తా జాను, ఏచొద్దు లేదు నాన్న అట్లా
ఆ కుక్క పిల్లని చూపించి ఉంటే మర్యాద చూపి మర్యాద తీయాలనుకుంటున్నావా ఏమన్నా?
చూడు ఏడుస్తుందయ్యా, ఏ
ఏమన్నా కొంచెమన్నా నీకేమన్నా ఆలోచన ఉందా? ఏమి ఎట్లా నీ మైండ్ పనిచేస్తుందా లేదా?
ఏడుస్తుందయ్యా
ఏడుస్తే అంటే కుక్క పిల్ల ఏడు కుక్క పిల్ల ఏడ్స్తే ఏం చేయాలయ్యా?
కుక్క మళ్ళీ కుక్క పిల్ల అంటావు,
ఆడపిల్ల ఆడపిల్లని చూపిస్తా అంటే కుక్క పిల్లని చూపిస్తే ఎట్లని?
ఆడపిల్లనయ్యా జాను.
ఒక్కసారి నాకు నీ సంబంధాలు నువ్వు ఇట్లాంటివన్నీ చూపిద్దు. నేనేదో అబ్బాయిని చూపిస్తావులే, ఒక మంచి పిల్లోడు పాపను చూసి పెళ్లి చేస్తావు అనుకుంటే మంది ఇదే తాడపత్రి.
యా ఊరు మంది? తాడిపత్రి నుంచి వచ్చినావు.
అవు
మంచి పెద్దయ్యా, నీ పేరు చెప్తే నాలుగు వందల గ్రామాలకు పెద్ద అని చెప్పిరు నిన్ను,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అందుకే నిన్ను ఫోన్ చేస్తే నువ్వు చూస్తే
నాలుగు వందల గ్రామాలకు పెద్దే నేను, కానీ నాలుగు వందల గ్రామాల్లో మంచి మంచి ఆడపిల్లలను చూసి పెళ్లి చేశాను.
మాదిరిగా కూడా కనపడలేదు.
నువ్వు కుక్క పిల్లని తీసుకొని వచ్చి పెళ్లి చేయంటాను.
చూడు మళ్ళీ కుక్క మళ్ళీ కుక్క పిల్ల అంటే జాను ఏడుస్తుంది ఏందనుకున్నావు?
జాను ఏడుస్తుంది, నువ్వు ఏడుస్తావు అంటే ఎట్లయ్యా?
లేదా నాన్న జాను, ఏది సెల్ఫీ చూద్దామన్నాను జాను, సెల్ఫీ చూద్దాం దా దా సెల్ఫీ అదే చూడు చూడు ఎంత బాగుంది చూడు, కాదు ఎంత ముద్దుగా ఉంది చూడు.
నీ నీకు నీ కుక్క పిల్లకు దండం. ఒక్కసారి మీ జానుకు పిల్లని చూడు, పెళ్లి చేయని నన్ను అడగద్దు దయచేసి.
నన్ను కొట్టుకో, నన్ను తిట్టుకో, నీ దానివని పేరు పెట్టుకో, నన్ను.
నువ్వే ఆడనుంటే చూడుకో.
రెండు రెండు కోట్లు తక్కువేను
నువ్వు రెండు కోట్లు కాదు పది కోట్లు ఇచ్చా నన్ను అడగద్దు.
నీకు కావాలని చేసేందుకు రెండు గ్రహాలు రాసిస్తాను పైన.
పది గ్రహాలు రాసి తొమ్మిది గ్రహాలు రాసిచ్చా నేను చూడలేను, చేయలేను. నువ్వు కుక్క పిల్లకు చూపిస్తానంట అంటే కుక్క పిల్లకు కాదు, ఆడపిల్లని తీసుకుంటా నేను చేస్తా.
ఆడపిల్లనే ఇది.
కుక్క పిల్లను ఆడి కుక్క పిల్లలో ఆడపిల్ల ఉండొచ్చు, కానీ ఆ పాప ఆడిపాప కావాలా.
మళ్ళీ అట్లంటావు జాను అండ్ జానుని
నీ జాను వద్దు, నాకు వద్దు. ఇంకొకసారి నా అది నీ చూపిస్తా అంటే నీ ఇటీవల నేను తీసేసి వెళ్ళిపోతా.
జాను వారని
నీకు నాకు దండం.
నో.